ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, ఈరోజు నీ బాబా మాటను నువ్వు ఖచ్చితంగా ఒక్క నిమిషం పాటైనా వినిచూడు. చివరి నిమిషంలో ఒక శుభవార్త ఉంది, ఆలకించు, నీ మనసు ప్రశాంతంగా ఉంటుందని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ రోజున నీ బాబా మాటలను తప్పకుండా నీవు ఆలకించే తీరాలి. ఎందుకంటే చివరి నిమిషంలో నీకొక అద్భుతమైనటువంటి శుభవార్త వినేలా చేస్తాను. ఈ మాటలను అశ్రద్ధగా కాకుండా శ్రద్ధగా ఆలకించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. కొన్ని రోజుల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి, కొన్ని నెలల తరబడి ఒక ఆలోచనతో సతమతమవుతూ ఉంటున్నావు. భయాందోళనకు గురవుతూ ఉన్నావు. నిన్ను నువ్వే ఎక్కువగా నిరాశపరుచుకుంటూ ఉంటున్నావు. లోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? ఎవరి దగ్గరైనా దాచవచ్చేమో కానీ నీ sai వద్ద మాత్రం నీకు వచ్చినటువంటి కష్టాన్ని దాచలేవు. ఏమీ దాచిపెట్టలేవని తెలుసుకో. నువ్వు నా బిడ్డవి, నా దగ్గర దాచిపెట్టవలసినటువంటి అవసరం నీకు లేదు. నీ కన్నీటిని తుడిచేటటువంటి బాధ్యత నాది కదా. కొన్ని సమస్యలు తేలికగా ఉండవచ్చు, మరికొన్ని ఎక్కువగా మిమ్మల్ని విడవకుండా అదే పనిగా కొన్ని సంవత్సరాలు గడిచినా పట్టి పీడిస్తూ ఉండొచ్చు. అదే సమస్య ఇప్పుడు నీకు వచ్చినటువంటి సమస్య. కానీ ఒకటి మాత్రం తప్పకుండా గుర్తు తెచ్చుకుంటూ ఉండు. క్షణక్షణం మీరు దుఃఖిస్తూ ఉంటే అవి ఇంకా తీవ్రంగా మిమ్మల్ని బాధించాలనే చూస్తాయి తప్ప ఎప్పుడు మీ నుండి దూరంగా పారిపోవు. మీరు ఎప్పుడైతే ధైర్యంగా వాటిపై వ్యతిరేకంగా ఉంటారో అప్పుడే మీకు ఎటు చూసినా భగవంతుని యొక్క రూపం కనిపిస్తుంది. అలా కనిపించిన క్షణం మీకు ఒక అందమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా ధైర్యం వస్తుంది. ఒక పని చెయ్యండి. ఏ సమస్య అయితే నిన్ను ఎక్కువగా బాధ పెడుతూ ఉందో అసలు దాని గురించి పూర్తిగా మర్చిపో. నా సమస్య గురించి బాబాకు చెప్పుకున్నాను అనేటటువంటి ధైర్యంతో ముందుకు సాగిపోతూ ఉండు. తప్పకుండా ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి కష్టంతో పోలిస్తే మరికొన్ని రోజులు ఏమీ పెద్ద కష్టం కాదు. శ్రద్ధా సహనంతో నీకు వచ్చినటువంటి కష్టాన్ని ఎవ్వరికీ చెప్పకుండా నీ మనసులోనే దాచుకొని కనీసం sai నాకు వచ్చినటువంటి ఈ కష్టాన్ని తొలగించవయ్యా అంటూ ఎప్పుడూ నన్ను అడిగింది కూడా లేదు. నిజంగా నీకు ఉన్నటువంటి ధైర్యానికి, సహనానికి, నమ్మకానికి అభినందనలు.
ఈ జన్మలోనే కాకుండా ప్రతి జన్మలోనూ మన బంధం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. నా భక్తులపై నా దీవెనలు ఎల్లప్పుడూ నిండుగానే ఉంటాయి. అందులో ఎలాంటి భేదభావం ఉండదు. ఈ sai మిమ్మల్ని ఎవ్వరి ముందు కూడా తల వంచనివ్వడు. అలాగే నువ్వు నీ కుటుంబ పోషణకు నీ సొంత ఖర్చులు కూడా తగ్గించుకుంటూ వస్తున్నావు. ఖర్చు తగ్గించుకోవాలి అనే ఆలోచన నుండి ముందు బయటకు రా. ఎలా అయినా సరే ఎదురు చూసినటువంటి ఖర్చులు అవుతూనే ఉంటాయి. సాయిని స్మరిస్తూ దానం చేసే అలవాటు నేర్చుకో. అంతకు పదింతలు లాభం నీ వాకిటి ముందు నిలుస్తుంది. ఇంత గొప్ప sai పెన్నిది నీకు దొరికాడు కాబట్టి నీ మనసులో ఇక ఎవరి గురించి ఆలోచించవద్దు. నీ సమస్య గురించి అస్సలే ఆలోచించవద్దు. అయితే అది నీది, నీ దగ్గరది అనుకుంటే మాత్రం వదిలిపెట్టవద్దు. పట్టుదలతో, ప్రేమతో ఎలా అయినా సాధించు. వద్దు అనుకుంటే మాత్రం దాని జోలికి వెళ్ళకు. చిరునవ్వుతోనే పక్కకు తప్పుకోవడం చాలా మంచిది. అది వస్తువైనా బంధమైనా. నువ్వు ఇప్పుడు చేయవలసింది ముఖ్యమైనటువంటి ఒక పని ఉంది. నీ పని యందు దృష్టి సారించడం మానివేశావు కదూ. ఎందుకంటే నువ్వు అనుకుంటున్నటువంటి పనిలో విజయం పొందడం లేదని దాని గురించి ఆలోచించడం కూడా మానేసి ప్రయత్నించి ప్రయత్నించి చాలా అలసిపోయావు. అలాగే దాని గురించి ఎవరి దగ్గర ప్రస్తావించకుండా కనీసం నా సహకారం కూడా అవసరం లేనట్లుగా నాతో కూడా నీకు వచ్చేటటువంటి సమస్య గురించి చెప్పుకోలేక సతమతమవుతూ ఉన్నావు. నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. అలాగే ప్రతినిత్యం ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు. ఎందరో నిన్ను చూసి కించపరిచారు, కానీ వారిని కూడా క్షమించావు. కానీ నువ్వు క్షమించినా నేను మాత్రం వారిని క్షమించను. వారికి నువ్వు నీ చేతులారా అవకాశం ఇచ్చినట్లుగా అవుతున్నావు. వారిని నేను ఎందుకు క్షమించను అని అంటున్నానో తెలుసా? నిన్ను ఎన్ని రకాలుగా బాధ పెట్టారో నాకు తెలుసు. కాబట్టే వారిని మాత్రం నేను క్షమించను. నీ పనిని నీవు ముందు దైవంగా భావించు. జీవితం సంతోషమయమవుతుంది. పని బాధ్యత అయితే ఆ జీవితమంతా బానిసత్వంలా మారిపోతుంది. నిన్ను ఎగతాళి చేస్తున్నవారు అప్పులు చేసి మరీ గొప్పగా బ్రతుకుతూ ఉన్నారు. నువ్వు గంజి తాగైనా సరే గొప్పగా గౌరవంగా బ్రతకడం చాలా మేలు కదా. అలాగే తప్పు చేసి అలాంటి కొంతమంది మూర్ఖుల ముందు తలదించుకొని బ్రతకడం కన్నా నీతిగా నాలుగు రోజులైనా సరే సంతోషంగా బ్రతకడం చాలా మంచిది. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఇలాంటిదే. నీ అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ వచ్చి నిన్ను పొగడ్తలతో ముంచేసి నీ సహాయాన్ని పొందారు. చివరకు నిన్ను ముంచేశారు. కనీసం నువ్వు ఆపదలో ఉన్నా కూడా పట్టించుకోనంత దూరంగా వెళ్ళిపోయారు. వారి దగ్గరకు నువ్వు వెళ్ళినా కూడా నిన్ను కించపరిచే విధంగా మాటలతో ఎన్నో రకాలుగా బాధ పెట్టారు. అయినప్పటికీ వారిని నువ్వు క్షమించేశావు.
వారి అవసరం తీరిపోయిన తర్వాత చేసినటువంటి మంచి పని కూడా మర్చిపోయి నీకే కీడు తలపెట్టాలని, నిన్ను ఎన్నో రకాలుగా బాధ పెట్టిన వారిని కాలం చూస్తూ ఊరుకుంటుంది అని అనుకుంటున్నావా? అస్సలు సహించదు. జీవితాంతం మర్చిపోలేనంత గుణపాఠం వారికి తప్పకుండా నేర్పుతుంది. నువ్విప్పుడు పేదరికంలో ఉండవచ్చు, నీకు తోడుగా ఎవ్వరూ లేరని కృంగిపోవచ్చు. కానీ నా సహాయం మాత్రం నీకు నిరంతరం ఉంటుందని గుర్తుంచుకో. నీకు నాకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఒకరిని ఒకరం కలుసుకున్నాం. ఈ జన్మలో నువ్వు నా భక్తుడు అయ్యావు. నేటి నీ పరిస్థితిని చూసి రేపటి నీ స్థితిని ఊహించవద్దు. ఇక ఇంతేనేమో, నీ జీవితం అయిపోయిందేమో అని ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు అనుకున్నటువంటి పని ముగిసిపోయింది అని నిరుత్సాహపడవద్దు. తప్పకుండా దాని యందు దృష్టి సారించు. అందుకు కావలసినటువంటి ఆలోచనలతో పాటు ధనాన్ని సమకూరే విధంగా నీకు నేను సహకరిస్తాను. నీ విజయమే వారికి గొప్ప గుణపాఠంగా మారబోతుంది. కొందరు మంచి స్నేహితులతో నీకు ఎంతో లాభం చేకూరబోతుంది. నిరాశ చెందవద్దు. నిన్ను పుట్టించినటువంటి భగవంతునికి నీ స్థితిని మార్చేందుకు కేవలం ఒక్కటంటే ఒక్క క్షణం మాత్రమే చాలని తెలుసుకో. కాబట్టి ధైర్యాన్ని కోల్పోకుండా సంతోషంగా ఉండు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకో. తప్పకుండా లాభాన్ని పొందుతావు. నీవు కోరినటువంటి వరాన్ని, అలాగే ఇంతవరకు నువ్వు పొందనటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని నీకు పరిచయం చేస్తాను. నీ సాయిని అర్థం చేసుకోవడం కాస్త కష్టంగా ఉండవచ్చేమో, కానీ మానవ మనసుకు నిజంగా కాస్త కష్టంగానే ఉండొచ్చు. ఎందుకంటే మీరు అనుకుంటున్నటువంటి కోరికలు వెంటనే నెరవేరినప్పుడు మీకు కాస్త అసంతృప్తి కలగడం సహజమే. కానీ దాని వలన మీకు కలగబోయేటటువంటి లాభ నష్టాల గురించి జాగ్రత్తగా ఆలోచించి మీరు కోరినటువంటి కోరికలను నెరవేర్చేటటువంటి ఈ సమర్థ సద్గురు సాయినాథుడిని తప్పకుండా మీరు అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వాన్ని మీకు ప్రసాదిస్తాను. మీ విజయాన్ని చూసి మీరు, మీ కుటుంబం, మీ తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో ఈ sai కూడా నా బిడ్డల విజయాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటాడని మర్చిపోవద్దు. నిరంతరం సంతోషంగా ఉంటూ ఎన్ని కష్టాలు ఎదురుగా ఉన్నా సరే పెదవులపై చిరునవ్వును మాత్రం తొలగించకుండా సాయినామస్మరణతో మిమ్మల్ని మీరు ధైర్యపరుచుకుంటూ ముందుకు సాగాలని ఈ sai మీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.